హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారా జాంకాయలు మన దొడ్లో విరక్కాసేసిన అన్నమాట. నేను లేను, అన్ని చిలకలు కొట్టేసిన అన్ని అందరూ కోసుకున్నారు, అయిపోయింది. ఇప్పుడైతే మొక్కల్లోకి వెళ్తే దూర జామకాయలు అయితే కనిపించింది. జామ పండు కోసుకొచ్చి నేను ఇప్పుడే కొంచెం జ్యూసు చేసుకుందాం అనేసి తీసుకొచ్చాను అన్నమాట. ఇలా చాలా ఉన్నాయి, ఇంకా అన్నీ కొయ్యలేను, అవే రాలిపోతున్నాయి, ఎక్కడో పైన ఉంటున్నాయి. అలాగే ప్రతి జామకాయకి చిలక కొట్టని జామ పండు ఉండదంటారు కదా, ఇలాగ చిలక కొడతా ఉంది, నాకు కనిపించింది, వెళ్ళి కోసుకొచ్చాను. ఒక జామ పండు అయితే మనం ఇప్పుడు ముక్కలు కోసి మిక్సీలో వేసి జ్యూస్ చేసేసుకుందాం. క్లీన్గా కడిగేసి దీన్ని వేస్ట్ ఉంటే తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీలో వేసేద్దాం. దీనికి ఏమీ వేసుకోవక్కర్లేదు, వేసుకోగలిగితే వేసుకోవాలి. కొంచెం స్వీట్ కావాలంటే ఈ కొంచెం తేనె వేసుకోండి, లేదంటే ఏం అక్కర్లేదు. జామ పండ్లు అయితే చాలా స్వీట్గా ఉంటాయి. వర్షాకాలం చాలా బాగా వచ్చేస్తున్నాయి. కాపు అయితే ఒకేసారి కాసేస్తాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేద్దాం. మెత్తగా మిక్సీ పట్టుకొద్దాం. ఐస్ క్యూబ్స్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఐస్ వాటర్ అయినా వేసుకోవచ్చు. కొంచెం పాలు యాడ్ చేద్దాం. కొంచెం నలిగిన తర్వాత పాలు ప్రతిరోజు నేను కృష్ణుడికి ఇదిగో తులసాకు వేసి పాలు పెడతాను అన్నమాట. ఇట్లాగ అవి వేసేసుకుందాం. అలాగే మనకి ఇష్టమైతే తులసాకులు కూడా నాలుగు వేసుకోవచ్చు. దానికి కొంచెం పాలు వేసుకుందాం. కొంచెం పాలు, కొంచెం వాటరు, బాగా మెత్తగా మిక్సీ పెట్టారు. జామకాయ జ్యూస్ అయితే భలే రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుంది. మనం బటర్ ఫ్రూట్ జ్యూస్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఉంది. బటర్ ఫ్రూట్ చాలా కాస్ట్లీ. ఇలాంటివి అయితే భలే ఉంటాయి. న్యాచురల్ ఫ్రూట్స్ న్యాచురల్గా తీసుకోవాలి. అందులో పుదీనాలు, కొత్తిమీరలు అవి ఇవి వేసేస్తున్నారు, ఏమి వేయకూడదు. జామ పండుని అలా కోసి వేసుకోవడం, కొంచెం పాలు వేసుకోండి, తేనె వేసుకోండి, అంతే. కొంచెం తేనె వేసుకుందాం, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. అందులో బాగా తీపి ఉండదు కదా జామ పండులో, కొంచెం తీపి కావాలి అనుకుంటే మనం ఇలా తేనె వేసుకొని ఇలా తీసుకోండి, భలే ఉంటుందండి ఇది జ్యూసు. జామ పండు జ్యూసు భలే ఉంటుంది. అందరూ చేసుకోండి, పిల్లలకి ఇవ్వండి. ఎందుకంటే పండు కోసుకొని తిన్న దానికంటే జ్యూస్ చేసుకొని తాగితే, నేను నా సొంత అనుభవం నేను చెప్తున్నాను. అందుకే జ్యూస్ అయితే తొందరగా మనకి నీరసం తగ్గుతుంది, మనకి బాగుంటుంది కూడా. ముక్కలు కోసుకొని తిన్న దానికంటే కూడా జ్యూస్ కూడా బాగుంటుంది. అలాగే ముక్కలు కూడా మంచిది మనకి. ఇలాంటివన్నీ చేసుకోండి. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటారు, ఇలాంటివి రోజు ఏదో ఒకటి చేసి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. బాగుందా జామకాయ జ్యూసు? అందులో మన ఇంట్లో పండిన జ్యూస్ కాయలు, ఓకేనా? ఇలా ఎక్కువ ఎక్కువ పళ్ళు వచ్చినప్పుడు మనం జ్యూస్ చేసేసుకోవడమే బెస్ట్ అన్నమాట. మనం అందరికీ పంచగా ఇంకా ఎక్కువ ఉంటాయి. నేనైతే జ్యూసులు చేసుకుంటాను. ఇలాగే రకరకాల జ్యూసులు, ఇంకా ఇంట్లో అరటిపళ్ళు ఉన్నాయి, ఇంకా నారింజ పళ్ళు ఉన్నాయి, బత్తాయిలు, ఇవన్నీ కూడా కాపుకి వచ్చేసినవి, ఇవన్నీ చేసేసుకుందాం, ఓకేనా? మరో మంచి జ్యూసు మళ్ళీ చేసుకొని నీకు చూపిస్తాను.